శ్రీమాత్రే నమః. Welcome to my channel. మనకిప్పుడు భాద్రపద మాసం మహాలయ పితృపక్షాలు నడుస్తున్నాయి. దీని తర్వాత సెప్టెంబర్ ఇరవై ఒకటిని అమావాస్య, ఇరవై రెండు నుండి అక్టోబర్ రెండు వరకు దేవీ నవరాత్రులు ఉంటాయి. కాబట్టి ఈ దేవీ నవరాత్రుల్లో నేను ఇప్పటి నుండి ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మవారు ఇంతవరకు నేను మీకు చూపించినటువంటి ఒక్కొక్క ప్రత్యేకమైన అమ్మవారు తలక వీడియోస్ మీకు అప్లోడ్ చేస్తూ చూపిస్తాను. ఈరోజు నేను వారాహిదేవి, మనకి భారతదేశంలో చాలా అరుదుగా కనిపించే కొన్ని వారాహి దేవాలయాలు ఉన్నాయి. అందులో ఒకటి కాశీలో పంచసాగర శక్తిపీఠం. అక్కడ వారాహి అమ్మవారు గ్రామదేవతగా ఉన్నారు వారణాసికి. రెండవది నేపాల్లోని పోఖ్రాలో ఉంది. మూడోది మనకి ఇక్కడ ఒడిస్సాలోని పూరిలో మత్స్యవారాహి ఉంది. నాలుగోది గుజరాత్లో ఉంది. ఐదోది జపాన్లో ఉంది అని చెప్పి చెప్తారు. ఇంతవరకు దాని గురించి అంత స్టోరీ నాకు తెలియలేదు. తప్పనిసరిగా అక్కడ ఆ స్టోరీ రీసెర్చ్ దాని మీద కూడా చేసినప్పుడు అక్కడ స్టోరీ జరిగితే తెలిస్తే తప్పకుండా మీకు అది కూడా వీడియో చేసి పెడతాను. అయితే ఇక్కడ మత్స్య మా మత్స్యవారాహి, సాధారణంగా వారాహి అమ్మవారు నవరాత్రులు మనకి ఆషాఢ మాసంలో స్టార్ట్ అవుతాయి. తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలు. ఒక్కొక్క రోజు స్వప్న వారాహి, వజ్రవారాహి, కి కిరాత వారాహి, ధూమ్రవారాహి ఇలా అని చెప్పి తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలు చేస్తారు. కానీ మనం ఎప్పుడు మత్స్యవారాహి గురించి మనం వినలేదు. ఇంతవరకు మనం అమ్మవారిని వరాహముఖం కలిగిన అమ్మవారు, ఆమె లలితాదేవికి చీఫ్ కమాండర్గా, సర్వసైన్యాధ్యక్షురాలుగా ఉండడమే మనం విన్నాము. ఈరోజు నేను మీకు చెప్పబోయే వీడియో మత్స్యవారాహి. ఈ అమ్మవారు దేవాలయం చాలా చిన్నగా ఉంటుంది పూరిలో. అక్కడ పూరికి దాదాపు ముప్పై కిలోమీటర్ల దూరంలో చౌరాసి అనే ఒక గ్రామం, అది ప్రాచీన నది తీరంలో ఉందన్నమాట. అయితే ఇది ఒడిశాలోని పూరిలో చౌరాసి అనే గ్రామంలో ఉన్న మత్స్యవాహిని అంటే మత్స్యముఖి వారాహి అమ్మవారి ఆలయం ఇది నేను చెప్తున్నాను. అసలు ఈ ప్రాచీన నదిలో తొమ్మిదవ శతాబ్దంలో సోమవంశీ రాజుల కాలంలో ఈ దేవాలయం నిర్మించబడిందని చెప్తారు. సాధారణంగా మనం వారాహిదేవిని వరాహముఖి రూపంలో చూస్తాం. కానీ ఇక్కడ మాత్రం మత్స్యముఖి ఆకారంలో అమ్మవారిని ఇక్కడ మొదట మత్స్యముఖి వారాహి అనేవారు, తర్వాత మత్స్యవారాహి అని చెప్పి ఈ చౌరాసి ప్రజలు పిలవడం జరిగిందన్నమాట.
మత్స్యముఖి అంటే చేప ముఖం కలిగిన వారాహిదేవి. మిగతా శరీరం ఒక ఫేస్ ఒకటే మత్స్యం ఆకారంలో ఉంటుంది, మిగతాదంతా స్త్రీ రూపం కలిగి ఉంటుంది. ఒకసారి ఈ ప్రాచీన కాలంలో ఈ ప్రాంతం అంతా రాక్షసులు, దుష్ట శక్తుల వల్ల బాధపడింది అన్నమాట. ఆ సమయంలో విష్ణువు మత్స్య అవతారం ధరించి దుష్టులను సంహరించాడని చెప్తారు. అదే శక్తి రూపంలో అతిథి తనయ అయిన వారాహిదేవి మత్స్యముఖ రూపంలో ప్రత్యక్షమై ప్రజలను రక్షించిందని అక్కడ ప్రజల నమ్మకం. అందువల్ల ఈ చౌరాసి గ్రామంలో ఉన్న ఆలయాన్ని మత్స్యవారాహి ఆలయం అంటారు. ఈ మత్స్యముఖి వారాహి దర్శనం మొత్తం భారతదేశంలో చాలా అరుదు మాట. అమ్మవారు ఇక్కడ రక్షణ, ఐశ్వర్యం, సౌఖ్యం ప్రసాదిస్తారని చెప్పి అక్కడ పాండాస్ చెప్తూ ఉంటారు. అంటే అక్కడ ఒరిస్సాలోని బ్రాహ్మిన్స్ని పాండా అని అంటారు అన్నమాట. ఈ ఆలయం అంతా ఖచ్చితమైన కళింగ శిల్పకళా దర్శనంలో ఉంటుంది. అంటే ఇక్కడ వారాహి అమ్మవారు మత్స్యావతారం శక్తితో మానవాళిని రక్షించడానికి చేమముఖి ఆకారంలో చేపముఖంతో దర్శించారని అక్కడ పురాణం చెప్తుంది. అయితే ఇది ప్రాచీనది తీరంలో ఒక విశిష్టమైన దేవాలయం. సాధారణంగా వరాహిదేవిని వరాహముఖంలో ఉంటే ఇక్కడ చేపముఖం అని చెప్పుకున్నాం. ఈ మత్స్యావతారం శక్తిని సంచరించుకుని రాక్షసులను సంహరించి ప్రజలను రక్షించడానికి ఈ దేవి మత్స్యముఖంతో ప్రత్యక్షమైందని అంటారు. అందుకే ఇది మత్స్యవారాహి అని అంటారు. ఇంకా దేవీ నవరాత్రుల్లో ఈ అమ్మవారిని దర్శించుకుంటే రక్షణ, ఐశ్వర్యం, సౌఖ్యం లభిస్తాయని చెప్పి ఇక్కడ ప్రజలు నమ్ముతారు. కావున మీరు కూడా తప్పనిసరిగా వీలైతే ఒరిస్సాలోని పూరికి దగ్గరలో ఉన్న ఈ జ జగన్నాథ స్వామి ఆలయాన్ని దర్శించుకొని, అలాగే ఇక్కడ చౌరాసి అనే ఒక గ్రామానికి వెళ్ళి అక్కడ మత్స్యవారాహి దేవాలయం అంటే చెప్తారు, చౌరాసి మాత అంటారు. అక్కడ మనం వారాహి అంటాము, కాకపోతే అక్కడ వారాహి అనరు, బారాహి అంటారు అమ్మవారిని. తప్పనిసరిగా మత్స్య బారాహి టెంపుల్ అని అడగండి పూరికి దగ్గరలో, అక్కడే వాళ్ళు ఎలా వెళ్ళాలో చెప్తారు. లేదంటే గూగుల్ మ్యాప్స్లో కూడా చౌరాసి బారాహి అని అంటే మనకి లొకేషన్ అనేది దొరుకుతుంది. దాని ప్రకారం మీరు దేవాలయాన్ని దర్శించుకోవచ్చు. Thank you. If you like my channel, please watch and subscribe. ప్రతి ఒక్కరు కూడా ఈ దేవీ నవరాత్రిలో కొత్త కొత్త దేవీ దేవతల్ని గురించి తెలుసుకోవాలని ఒక తాపత్రయమే నన్ను ఈరోజు ఈ వీడియో చేయడానికి సహకరించింది. స్వస్తి శ్రీ మాత్రే నమః. If you like my channel, please watch and subscribe.